శ్రీ భ‌గ‌వ‌ద్గీత, స్థానిక ఆలయాల క్యాలెండర్లు, గోవింద కోటి పుస్తకాలను T T D chairman Shri Bhumana Karunakar Reddy, E O Shri A V ధర్మారెడ్డితో కలిసి ఆవిష్కరించారు. tirumala అన్నమయ్య భవనంలో ttdboard సమావేశం అనంతరం మీడియా సమావేశంలో ఈ కార్యక్రమం జరిగింది.
సనాతన ధర్మం పట్ల, మానవీయ నైతిక విలువల పట్ల విద్యార్థులలో అవగాహన కల్పించేందుకు సరళమైన భాషలో సులభంగా అర్థమయ్యేలా ఇరవై పేజీలతో కూడిన bhagavadgitaను లక్ష పుస్తకాలను ttd ముద్రించింది. ttd హిందూ ధార్మిక ప్రాజెక్టుల ఆధ్వర్యంలో తెలుగు, ఇంగ్లీష్, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో ఇరవై వేల పుస్తకాల వంతున ముద్రించిన bhagavadgitaను ఆయా రాష్ట్రాల్లో విద్యార్థులకు ఉచితంగా అందివ్వనున్నారు. ttd స్థానిక ఆలయాలైన అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి, నారాయణవనం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, నాగలాపురం శ్రీ వేదనారాయణ స్వామి, కార్వేటినగరం శ్రీ వేణుగోపాలస్వామి, ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామివారి మూలమూర్తులు, ఉత్సవమూర్తులతో కూడిన పదమూడు వేల క్యాలెండర్లను ttd అత్యద్భుతంగా రూపొందించి మొదటిసారిగా ముద్రించింది. ఇందులో మూలమూర్తితో కూడిన క్యాలెండర్లు ఇరవై రూపాయలు, ఉత్సవర్ల క్యాలెండర్ పదిహేను రూపాయలతో ttd భక్తులకు అందుబాటులో ఉంచింది. యువతలో హైందవ సనాతన ధర్మవ్యాప్తి కోసం ఇరవై ఐదేళ్లలోపు వారికి రామకోటి తరహాలో గోవిందకోటి పుస్తకాలను ttd అందుబాటులో ఉంచింది. రెండు వందల పేజీలు గల గోవిందకోటి పుస్తకం ధర నూట పదకొండు రూపాయలుగా నిర్ణయించింది. ఒక్కో పుస్తకంలో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల వంతున ఇరవై ఆరు పుస్తకాలలో పది లక్షల ఒక్క వెయ్యి నూట పదహారు సార్లు గోవిందనామాలు వ్రాసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రేక్ దర్శనం కల్పిస్తారు. అదేవిధంగా రెండు వందల యాభై మూడు గోవిందకోటి పుస్తకాలలో కోటిసార్లు వ్రాసిన ఇరవై ఐదేళ్లలోపు వారికి వారి కుటుంబ సభ్యులు ఐదు మందితో కలిసి ఒకసారి tirumala శ్రీవారి బ్రేక్ దర్శనం వసతి కల్పిస్తారు. ఈ కార్యక్రమంలో పలువురు బోర్డు సభ్యులు, జేఈఓలు శ్రీమతి సదాభార్గవి, శ్రీ వీరబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలలో నెలకొన్న.